అందరికీ నమస్కారం. om divine9 ఛానల్కు స్వాగతం. దసరా నవరాత్రుల శుభాకాంక్షలు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, చందనమే పూసిన ఒళ్ళు చూడు.
నవరూపాల చల్లని తల్లి ఆ దుర్గమ్మ. మన భారతీయ సంస్కృతిలో ఎన్నో పండుగలున్నాయి. వాటిలో కొన్ని మాత్రం చాలా విశిష్టమైనవి. అందరూ భక్తితో ఆరాధించేవి దేవీ నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు ఆసేతు హిమాచలం అమ్మవారి ఆరాధనలోనే మునిగి తేలుతుంది, పునీతమవుతుంది. శరదృతువులో వచ్చేవి కనుక దేవి నవరాత్రులు శరన్నవరాత్రులుగాను పేరొందాయి. భూలోకంలో రాక్షస శక్తులు విజృంభించినప్పుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడం కోసం, లోక కళ్యాణం కోసం దుర్గాదేవి పరాశక్తిగా అవతరించి వాటిని అంతం చేసి లోక రక్షణ చేస్తుంది. దుర్గానామంలో దాకారం దైత్యనాశకం, ఉకారం విఘ్ననాశకం, రాకారం రోగనాశకం, గాకారం పాపనాశకం. ఆ అంటే భయశత్రునాశకమైన శక్తి అని వాచకం. అందుకే దేవికి పర్యాయ పదమైన దుర్గా శబ్దాన్ని స్మరిస్తే పాపాలన్నీ నశిస్తాయని సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు. దుర్గాదేవిని కష్టాలను తొలగించే దేవతగా మహానారాయణ ఉపనిషత్ పేర్కొంది. ఈ లోకరక్షణ కోసం పరాశక్తి అనేక పేర్లు, రూపాలు ధరిస్తుంది. రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు 9 అవతారాలు ధరించిందని చెప్తారు. అందుకే ఆ దేవిని 9 రూపాలుగా ఆరాధిస్తారు. దుర్గాదేవి తొలినామం శైలపుత్రి. కమలం శూలం ధరించి కోరిన కోరికలు తీర్చే తల్లి. అందుకే తొలి రోజున ఆ దేవిని కొలుస్తారు. రెండో రూపం బ్రహ్మచారిణి. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం కలిగి శ్వేత వస్త్రధారిణిగా శోభిల్లే ఈమెను పూజిస్తే ఏకాగ్రత కలుగుతుంది. అమ్మవారి మూడో నామం చంద్రఘంట. ధనస్సు, గద, శూలం, పాసం మొదలైన ఆయుధాలు ధరించి 10 చేతులతో కనిపించే ఈ దేవిని ఆరాధిస్తే శత్రువులను జయించే శక్తినిస్తుంది. జగన్మాత నాలుగో పేరు కూష్మాండ. చక్రం, గద, బాణం ఒకవైపు, కమండలం, అమృత కలశం, జపమాల, పద్మం వంటివి మరోవైపు ధరించి ఉంటుంది. 8 భుజాలతో దర్శనమిచ్చే ఈ దేవిని కొలిస్తే ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. దేవి ఐదో రూపమైన స్కందమాతను పూజిస్తే శాంతి సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఆరో రూపం కాత్యాయని. వాహనం సింహం. ఆ తల్లిని ఆరాధించడం ద్వారా రోగాల నుంచి, కష్టాల నుంచి రక్షిస్తుంది. అమ్మవారి ఏడో నామం కాలరాత్రి. విరబోసుకున్న తల, నల్లని మేనురూపు కలిగిన ఈ దేవి దుష్టులకు భయంకరి, శిష్టులకు అభయంకరి. దేవి ఎనిమిదో రూపం మహాగౌరి. చతుర్భుజాలు కలిగి అభయ వరద ముద్రలతో దర్శనమిస్తుంది. అమ్మవారి తొమ్మిదో నామం సిద్ధిదాత్రి. కమలాసని అయిన ఈ దేవిని పూజిస్తే సర్వసిద్ధులను ప్రసాదిస్తోంది. నవరాత్రులన్నీ ముఖ్యమైనవే అయినా మహాష్టమి, mahanavami, vijayadashami ని అత్యంత పవిత్ర దినాలుగా భావిస్తారు భక్తులు. సకల ప్రాణులను అన్ని వేళల్లా ఆదుకునే దుర్గాదేవిని శరన్నవరాత్రుల్లో ఆరాధిస్తే సర్వశుభాలు కలుగుతాయి.
ఓం శ్రీ మాత్రే నమః.